తర్వాత నామానికి ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల తొంభైవ నామము కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. ఓం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. కోట్ల మంది లక్ష్మీదేవులు తల్లి క్రీగంటి చూపులకే సేవకురాళ్ళై సిద్ధంగా ఉండి అమ్మని సేవించుకుంటూ ఉన్నారు. తల్లిని సేవించినటువంటి వాళ్ళకి ఐశ్వర్యానికి లోట్లేదు. కమలాకోటి అంటే విద్యోపాసకులకి వచ్చే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు దాకా ఆత్మవిద్య, శ్రీ విద్య, ఈ ఇక అన్ని విద్యలు చెప్పారు కదా, మహావిద్య అని చెప్పారు. దాన్ని ఎవరు సేవించారు అంటే మన్మధుడు విద్యని సేవించాడు అని చెప్పారు. అది ఏ విద్య, అది ఏమిటి అంటే షోడశాక్షరి అన్నారు, పంచదశి అన్నారు. తర్వాత అది ఎక్కడుంటుంది అంటే త్రికూటముల్లో ఉంటుంది అన్నారు. తర్వాత కామకోటిక అన్నారు. కో కోరికలన్నిటినీ కూడా తీర్చేటువంటి తల్లి అని చెప్పారు. ఇప్పుడు ఇంకా కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. విద్యోపాసకులకి, శ్రీ విద్యోపాసకులకి అమ్మ ఇచ్చేటువంటి ఫలాన్ని ఇక్కడ చెప్తున్నారు. కమల అంటే లక్ష్మి, లక్ష్మీదేవి అంటే వైకుంఠంలో ఉండే లక్ష్మి అని అనుకుంటాం. ఆ లక్ష్మీదేవి ఒక్కటే కాదు, కోటి లక్ష్ములు ఉన్నారు. లక్ష్మి అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యానికి ప్రతిరూపం లక్ష్మి, లక్ష్మికి ప్రతిరూపం ఐశ్వర్యం. లక్ష్మీల గుంపు, కోటి అంటే గుంపు అనొచ్చు, అనంతం అనొచ్చు, లేకపోతే రెండు ఒకటి కాకుండా రెండున్నా కోటి అనొచ్చు, వెయ్యున్నా కోటి అనొచ్చు. సహస్రాన్ని కూడా అనేకము అని చెబుతారు చెప్పేటప్పుడు, లెక్కలేనన్ని అని అర్థం కూడా వస్తాయి. అమ్మ అట్లా చూస్తే చాలు లక్ష్మీదేవులు అందరూ కూడా అమ్మ కనుచూపు సైగతో ఏం చెయ్యమంటోందో తెలుసుకుని చెయ్యగలిగేటువంటి వాళ్ళు కోట్ల లక్ష్ములు ఉన్నారు. అందుకని అమ్మ అలా చాలు కింకరులైపోతారు అమ్మ చూపులకి. అమ్మ చూపుల చేతనే లక్ష్ములు నడుస్తున్నాయి.
కిం కర్ కరు అంటే కిమ్ అంటే ఏమి, అంటే కరోమి అంటే ఏం చెయ్యమంటావమ్మా అని ఈ కోట్ల లక్ష్ములంతా అమ్మ కనుసైగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు గనక కింకరులు అన్నారు. అలా అమ్మ అనుగ్రహం ఉంటే చాలు కోట్ల ఐశ్వర్యం అందరికీ కలుగుతుంది. లక్ష్ములు అంటే స్త్రీలు, లక్ష్ములందరికీ స్త్రీ లక్ష్మి మాత అని అమ్మ అంటారు. శ్రీమాత అన్నారు. అంటే స్త్రీలకి కారణమైన తల్లి గనక అమ్మ శ్రీమాత అయింది. తల్లి కడుపులో నుంచి మనందరము సృష్టి అంతా వస్తుంది గనక ఈ సృష్టి అంతటికీ అమ్మ మాత గనక ఈ స్త్రీలందరూ తల్లి కడుపులో నుంచి వచ్చారు గనక స్త్రీలందరికీ మాత గనక శ్రీమాత అని పేరు కూడా వచ్చింది. అలా శ్రీమాత. మరి లక్ష్ములు ఒకటే లక్ష్మి అని మామూలుగా ధనమే లక్ష్మి, ధనలక్ష్మి అనుకుంటాం. ధనం ఒక్కటే కాదు, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, జ్ఞానలక్ష్మి, మోక్షలక్ష్మి, గజలక్ష్మి, అలా సిద్ధలక్ష్మి, జయలక్ష్మి, ఇన్ని పేర్లు, మోక్షలక్ష్మి, వరలక్ష్మి, అన్నీ లక్ష్ములే. మరి మనకి ఏ సంపద ఉన్నా అది ఐశ్వర్యం కింద లెక్క. ఎప్పుడైనా మనకి ఉంటే విలువ తెలీదు, లేనప్పుడు అయ్యో మనకది లేదే అని లేని వాళ్ళకి దాని లోటు తెలుస్తుంది. ఉన్న వాళ్ళకి లోటు తెలియదని కనుక విలువ కూడా ఒక్కొక్కసారి తెలియకపోవచ్చు. మరి మనకి మన ఉన్న బంధుత్వంలో మన కడుపున పుట్టిన వాళ్ళు అక్క ఉంటే చెల్లి లేకపోతే చెల్లి లేదనిపిస్తుంది. ఆడపిల్లలే కదా, అయినా సరే చెల్లుంటే అక్క లేకపోతే అక్క లేదనిపిస్తుంది. మరి ఒక తమ్ముడు ఉంటే అన్న లేడనిపిస్తుంది, అన్న ఉంటే తమ్ముడు లేడనిపిస్తుంది. అంటే ఒకే మనిషి అయినా అంటే తోబుట్టువు ఎవరైనా పెద్దోళ్ళైతే చిన్నోళ్ళైతే ఒకళ్ళు ఉంటే చాలా అనిపించవచ్చు కదా, కానీ అనిపించదు. ఏది లేకపోతే అదే కావాలి అనిపిస్తుంది, దాని లోటు తెలుస్తుంది. అంటే ఇప్పుడు అందరూ అక్క చెల్లి అన్న తమ్ముడు అందరూ ఉన్నవాళ్ళు అబ్బా నాకు అందరూ ఉన్నారు నేను మధ్యలో దాన్ని అని గర్వంగా చెప్పుకోగలుగుతారు. నాకు అందరూ ఉన్నారని ఆనందంగా చెప్తారు. అలాగే తల్లి లేని బిడ్డ ధరణికే బరువు అంటారు. అలా తల్లి లేకపోతే ఆ బిడ్డ జీవితం ఒక రకమైన మరి దుర్భరమైనటువంటి స్థితిలో ఒక అనాథగానే అనిపిస్తుంది. తల్లి తల్లే కదా అన్నీ చూసుకునేది. ఆ తల్లి లేకపోతే బిడ్డ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అలాగే ఎంత వయసు వచ్చినా తల్లి లేకపోతే తల్లి లేని బిడ్డలమే అనిపిస్తుంది. మరి ఎంత వయసు వచ్చిన తర్వాత తండ్రి వెళ్ళిపోయినా తండ్రి లేని బిడ్డలమే అనిపిస్తుంది. తండ్రి తర్వాత కొడుక్కి బాధ్యతలు వస్తాయి. అప్పుడు అయ్యో తండ్రి ఉంటే అన్నీ తండ్రి చూసుకునేవాడు, ఇప్పుడు నాకు భారము బా బాధ్యతలు వచ్చినాయి అనుకుంటాడు. అలాగే తల్లి ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటే పిల్లలకి ఏమీ బాధ్యత ఉండదు. అదే తల్లి లేకపోతే ఆడపిల్లలకి బాధ్యత పెరుగుతుంది, భారం అవుతుంది, అన్నీ చూసుకోవాల్సిన అవసరం వస్తుంది. అప్పుడు అయ్యో అమ్మ ఉంటే బాగుండేది అనిపిస్తుంది. అలాగే ఎవరు లేకపోయినా ఆ లోటు ఉంటూనే ఉంటుంది. ఏది లేకపోయినా లోటుగానే అనిపిస్తుంది. అన్నీ కావాలి, అన్నీ ఉండటం అనేది మన వస్తువులేంటి, బంధాలేంటి, బాంధవ్యాలేంటి, మరి సంబంధాలేంటి. మరి ఒక మంచి మిత్రుడు ఉంటే దండిగా ఉంటుంది. ఒక్క మిత్రుడు కూడా సరిగా లేకపోతే అయ్యో మనకి మంచి మిత్రులు లేరే అని ఆపదలో ఆదుకునే వాళ్ళు మిత్రులే కదా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే బంధువులు అనేవాళ్ళు దూరంగా ఉంటారు, మిత్రులు అనేవాళ్ళు దగ్గరగా ఉంటారు అనేది ఉండేది. ఇప్పుడు అందరూ దూరమే, ఎవరికి ఎవరికి వారే యమునా తీరే అని ఒకళ్ళు ఆ దేశంలో ఒకళ్ళు ఈ దేశంలో అలా అయిపోతుంది పరిస్థితి. అందరూ ఒకళ్ళకొకళ్ళు దూరం అవుతున్నారు. కనుక ఎవరు ఇరుగు పొరుగు అంటారు. ఆ ఇరుగు పొరుగు కూడా మనకి ఒక్కొక్కసారి ఒంటరిగా ఇల్లుంటే ఇరుగు పొరుగు లేదమ్మా ఒంటరోళ్ళం అయిపోయాము అనుకుంటాం. ఉంటే వాళ్ళకి వీళ్ళకి పడక, ఆ ఉన్న విలువ తెలియక వాళ్ళకి వీళ్ళకి పడక. ఎందుకు పడదు అంటే ఒకళ్ళల్లో ఒకళ్ళు ఉన్నటువంటి చెడునిలా చూసుకోవటం వల్లే అలా పడదు. అదే ఎదటి వాడిలో ఉన్నటువంటి మంచిని ఎంతసేపు చూసుకుంటే బంధము, ఆత్మీయత, అనురాగము పెరుగుతుంది, ఆనందంగా అందరూ ఉండగలుగుతారు. అందుకే ప్రతి వాళ్ళలోనూ మంచి చెడు ఉంటాయి. ఆ మంచి అంతా తీసుకోవాలి, చెడుని వదిలేయాలి. అప్పుడు మంచి గుణాల పుట్ట అవుతాడు. అప్పుడు ఆ మంచి గుణము ఆనందానికి కారణమవుతుంది, చెడ్డ గుణము దుఃఖానికి కారణమవుతుంది. అందుకని అన్ని మంచిని తీసుకోవాలి. అందరిలో ఉన్న మంచిని, అన్నింటిలో ఉన్న మంచినే కాకుండా పరిస్థితుల్లో కూడా ఉన్న మంచిని మనము తీసుకున్నట్లయితే అది చాలా తేలికగా, కష్టమైన పరిస్థితి అయినా చాలా తేలికగా దాన్ని నెగ్గుకు రాగలుగుతారు. తర్వాత దాంట్లో మంచి అనుకున్నప్పుడు దాన్ని ఆనందంగా స్వీకరించగలుగుతారు. చెడు వస్తే మంచి ఎట్లాగండి అంటే, ఆ చెడు మన పాపఫలం అవ్వచ్చు. అది అనుభవించేస్తే పాపఫలం అయిపోతే పుణ్యఫలం మంచి సుఖము, ఆనందము కరమైనటువంటి శుభకరమైనటువంటి సంఘటనలు మనకి జరగచ్చు. పౌర్ణమి వెళ్ళిన తర్వాత అమావాస్య, అమావాస్య వెళ్ళిన తర్వాత పౌర్ణమి అనేది సహజం. పుణ్యపాపాల యొక్క సమూహమే జన్మ కారణమవుతుంది. ఆ ఫలాలే జన్మని తీసుకుని అనుభవిస్తూ ఉండటానికే జన్మ తీసుకునేది. అందుకని ప్రతిదీ ఐశ్వర్యమే. ప్రతి వస్తువు అవ్వండి, బంధం అవ్వండి, మనుషులు అవ్వండి, బాంధవ్యాలు ఏదైనా కూడా ఐశ్వర్యమే. ప్రతిదీ మనకి లభించినటువంటిది ప్రతిదీ ఐశ్వర్యంగా భావించి దానిలో ఉన్నటువంటి విలువల్ని తెలుసుకుని ఆనందంగా ఉండగలిగినటువంటి వాడు భగవంతుడికి ప్రీతిపాత్రుడు అవుతాడు. అలా అన్ని కోట్ల లక్ష్ములంటే, కోట్ల ఐశ్వర్యాలంటే ఏమున్నాయి, అష్టలక్ష్ములేగా అని అనుకుంటాము. ఇలా ప్రతిదీ, ప్రతి వస్తువు, ప్రతి మనకి ఆ అదృష్టం ఉందమ్మా, అందుకనే ఆ ఆ వస్తువు అలా నడిచి వచ్చినట్టు నా దగ్గరకు వచ్చింది అనుకుంటాం. అలా ఒక మంచి దానికి, సంఘటనకి అవకాశం వచ్చిందనుకోండి, అదే నా అదృష్టము అలా వచ్చింది అని అనుకుంటాం. ఇప్పుడు ప్రతి మంచి సంఘటన, ప్రతి మంచి అవకాశము అదృష్టమే కదా, అదే ఐశ్వర్యమే, అదే లక్ష్మీప్రదం. ప్రతి మంచి లక్ష్మీప్రదమే, ప్రతి లభించిన ప్రతి అణువు ఐశ్వర్యప్రదమే. అందుకని కోట్ల లక్ష్ములు అమ్మకి దగ్గరగా ఉండి అమ్మ కనుసైగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను మేమేం చెయ్యమమ్మా అని ఎదురు చూస్తూ అడుగుతూ ఉంటారని కింకరులు అన్నారు. అమ్మ కటాక్ష చూపులకి వాళ్ళు కింకరులుగా ఉంటారు అని దీని యొక్క అర్థం వస్తుంది. మరి మనకున్నవన్నీ ఐశ్వర్యాలే. అమ్మ కటాక్ష వీక్షణముంటే అమ్మ దగ్గర ఉన్నటువంటి కోట్ల లక్ష్ములు మనకి అనుగ్రహించినట్లే. అన్నీ ఇస్తుంది. అమ్మ దగ్గర లేనిదంటూ లేదు. అమ్మ దగ్గర అన్నీ ఉంటాయి. అమ్మ అనుగ్రహం ఉంటే చాలు, అమ్మే వద్దన్నా అమ్మ ఇస్తుంది బిడ్డకి. అలా ఎవరికి ఏది అర్హత ఉందో, ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏది ఎక్కడ ఎవరికి ఇవ్వాలో అది అమ్మకి తెలుసు గనక అడక్కపోయినా ఇస్తుంది గనక అడగాల్సిన అవసరం కూడా లేదు అని అంటారు. అమ్మని ఆరాధిస్తే చాలు, అమ్మని మనసులో పెట్టుకుంటే చాలు, అమ్మే అనుగ్రహిస్తుంది అని చెప్తారు. అలా కోట్ల లక్ష్ముల అనుగ్రహం మనకి కలుగుతుంది. కిం కరోమి అంటే ఏమి చెయ్యమమ్మా, ఏం చెయ్యమంటే అది చేస్తామమ్మా అని వాళ్ళు అంటూ అమ్మని అనుసరిస్తూ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ లక్ష్ములు ఉంటారు కనుక కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవత సేవిత అన్నారు. అలా సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయి. కటాక్షము అంటే కన్ను, అక్షి అంటే కన్ను, అక్షి విద్య, ఈక్ష ఈక్షాత్మికా శక్తి, విచ్చుకునే శక్తి ఎక్కడా అంటే శ్రీచక్రములో బిందు స్థానములో ఉన్నటువంటి అక్కడ కమలము విచ్చుకుని ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కర్ణిక, ఆ కమలము యొక్క కర్ణికే బిందువు. ఆ బిందువే ఆ కమలం విచ్చుకోవటమే కమలం విచ్చుకున్నట్లు. అందుకని అక్కడ బిందువే విచ్చుకొని అష్టదళ పద్మంగాను, సహస్రదళ పద్మంగాను, త్రికోణంగాను, అలా షోడశదళ పద్మంగాను కూడా కనపడుతూ మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అలా మొత్తం కలిపితే ఏమవుతుంది? శ్రీచక్రం. శ్రీచక్రం అంటే ఎక్కడుంది? మనలోనే ఉంది. పద్మం ఒకటే, పద్మానికి రేకులు అనేకం. అట్లాగే అన్ని మధ్యలో ఉన్నటువంటి కర్ణికకి ఆధారంగా అన్ని రేకులు ఉన్నాయి. అంటే రేకులన్నీ ఆ కర్ణికని ఆధారంగా చేసుకుని అక్కడ అంటి పెట్టుకుని ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవులన్నీ అమ్మని ఆధారంగా చేసుకుని అమ్మ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అలా ఆ బిందువే అనుబంధంగా ఉన్నటువంటి ఆవరణలు నవావరణలు అంటారు. ఆవరణలు, ఆవరణలకి ఉన్న అధిదేవతలు అందరూ కూడా అమ్మకి కింకరులే. ఆవిడ నుంచి వచ్చినటువంటి ఈ దేవతలందరూ కూడా ఆ శ్రీచక్రంలో ఉండి అమ్మ కనుసైగతో నడుచుకుంటూ ఉంటారు కనుక కింకరులు అన్నారు. అమ్మలు త్రిశతిలోకి వెళితే మూడు వందలే కాదు, మూడు వందలకి మళ్ళీ వాళ్ళందరికీ పరివారం ఉంటుంది. ఒక్కొక్క దేవతకి పరివారం ఉంటుంది. శ్రీ విద్యా ఉపాసన వల్ల అన్ని ఐశ్వర్యాలు వస్తాయి.
అంటే అంతకుముందు చెప్పారు, ఒక్కొక్కళ్ళకి ఉన్నటువంటి పరివారాలను కూడా లెక్కేస్తే మూడు కోట్లు లేకపోతే మూడు వందల కోట్లైనా చెప్పచ్చు అని దేవతలు ఉన్నారు. అందరూ కూడా అమ్మ యొక్క కనుసైగ కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళే. అమ్మకి కింకరులే అంటే లెక్కలేనన్ని లక్ష్ములు. విభూతి అంటే ఐశ్వర్యం. పరమాత్మ కృష్ణ పరమాత్మ విభూతి యోగంలో చెప్తాడు. ఏం చెప్తాడు? అంతటా నేనున్నాను అంటే అర్జునుడికి అర్థం కావట్లేదు, తెలుసుకోలేకపోతున్నాడని విశేషంగా ఉన్న వాటిలన్నిటినీ కూడా చెప్పాడు. అలా వృక్షాల్లో అశ్వత్థ వృక్షాన్ని, అలా ప్రతి దానిలోనూ, ప్రతి పర్వతాల్లో దీన్ని, సముద్రాల్లో ఇది, అలా మునుల్లో మునుల్లో ఈ మునిని అని చక్కగా అన్నిటినీ కూడా ఆయన చెప్పాడు. కృష్ణ పరమాత్మ చెప్పినట్లే అన్నిట్లో ఉన్నానంటే అర్థం కాలేదని ఒక్కొక్క దాంట్లో ఆయన విశేషంగా నేను ఉన్నాను అని చెప్పినట్టు చెప్పాడు. అలాగే అమ్మ శక్తి విభూతి అన్నిట్లోనూ కూడా ఉంది. ఆ పరమాత్మ కూడా ఎన్ని చెప్పి నా విభూతులు చెప్పటానికి నాకే సాధ్యం కాదు, అన్నీ ఉన్నాయి, అయ్యో కొన్ని చెప్పాను నేను, కొన్ని మాత్రమే చెప్పాను అని చెప్తాడు. అలా ఈశ్వర విభూతులే కమలాకోటి సేవిస్తున్నాయి. అమ్మ అందరికీ మాతే, అందరికీ, అందుకే అమ్మ శ్రీమాత అన్నారు. అటువంటి శ్రీమాత కటాక్ష కింకరీభూత కమలా కోటి సేవిత అన్నారు. అలా అమ్మ కనుసైగ కోసం కోట్ల లక్ష్ములు కింకరులై అమ్మ చూపు కోసం, ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ సేవిస్తూ ఉన్నారు అని ఈ నామం యొక్క అర్థాన్ని మనకి తెలియజేశారు. అమ్మ అనుగ్రహం ఉంటే కోట్ల లక్షల లక్షల అనుగ్రహం మనకి ఉన్నట్లే. అందుకని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్తారు. అమ్మ అనుగ్రహానికి మనము పాత్రులం అవుదాము. అమ్మ కటాక్ష వీక్షణాలు మన మీద ఉండాలని కటాక్ష కింకరీభూత కమలా కోటి సేవిత అయినటువంటి మాతకి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.